మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
నమస్తే, welcome to VTV. Tollywood సర్కిల్లో గత కొన్నాళ్లుగా హల్చల్ చేసిన వార్త ఎట్టకేలకు నిజమైనట్లు తెలుస్తోంది. Rowdy hero Vijay Deverakonda, national crush Rashmika Mandanna ఒక్కటవబోతున్నట్లు వార్తలు విస్తృతమయ్యాయి. అయితే వీరెప్పుడూ తమ ప్రేమ బంధం గురించి అధికారికంగా మాట్లాడలేదు. కానీ ఇద్దరు సోషల్ మీడియా పోస్టులు, ఫొటోస్ మాత్రం vijay devarakonda రష్మిక డేటింగ్ను చాలాసార్లు కన్ఫర్మ్ చేశాయి. ఫారెన్ టూర్స్, వెకేషన్లు ఇలా ఎక్కడకు వెళ్ళినా జంటగానే వెళ్ళేవారు విజయ్, రష్మిక. అయితే వేరువేరుగా ఫోటోలు షేర్ చేస్తూ ఇండైరెక్ట్గా తమ ప్రేమ విషయాన్ని బయట పెడుతున్నారు ఈ లవ్ బర్డ్స్. ఇక సినీ అభిమానులు కూడా విజయ్, రష్మికలు త్వరలో పెళ్లి చేసుకుంటారని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు అదే నిజం కానుంది. vijay devarakonda rashmika mandannaలు నిశ్చితార్థం చేసుకున్నారు. శుక్రవారం అక్టోబర్ 3 ఉదయం vijay devarakonda ఇంట్లోనే ఈ ప్రేమ జంట ఉంగరాలు మార్చుకున్నారు. vijay devarakonda rashmika engagement వేడుకకు కేవలం ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రమే హాజరైనట్లు సమాచారం. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో విజయ్ రష్మికల పెళ్లి జరగనుందని సమాచారం. చాలా మంది సెలబ్రిటీల్లాగే వీరు కూడా డెస్టినేషన్ వెడ్డింగ్ కు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అయితే అత్యంత గోప్యతతో ఈ engagement వేడుకను నిర్వహించినట్లు తెలుస్తోంది. అలాగే దీనిపై ఇప్పటి వరకు ఇంకా అధికారిక ప్రకటన కూడా రాలేదు. vijay devarakonda rashmika mandanna కలిసి గీతా గోవిందం సినిమాలో నటించారు. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. దీని తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాలోనూ స్క్రీన్ షేర్ చేసుకున్నారు లవ్ బర్డ్స్. ఈ రెండు సినిమాలతోనే వీరి మధ్య ప్రేమ మంచి పునాది ఏర్పడిందని సమాచారం. కాగా vijay devarakonda rashmika mandannaలు ఇప్పుడు పాన్ ఇండియా స్టార్స్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటీవలే కింగ్డమ్ సినిమాతో మరో హిట్ ను ఖాతాలో వేసుకున్నాడు విజయ్. మరోవైపు రష్మిక కూడా దక్షిణాది సినిమాలతో పాటు బాలీవుడ్ సినిమాలు కూడా చేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.